Hi friends, welcome to JOSH Study Club. APPSC Group 2 Mains exam డేట్కి నేటికి ఎగ్జాక్ట్గా 60 డేస్ టైం ఉంది. మరి ఈ 60 డేస్లో మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదని చెప్పేసి ఈ వీడియోలో 5 టిప్స్ చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కరు కూడాను ఈ వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఓకే, ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీ యొక్క స్కోర్ అనేది పెరిగే విషయంలో ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. రైట్, మనం గమనించినట్లయితే నేటికి ఎగ్జాక్ట్గా 60 డేస్ టైం ఉంది. మీరు ఆల్రెడీ ఇప్పటికే మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసి ఉంటారు. ఆల్రెడీ ఒక 50, 60, 70, 80% సిలబస్ అనేది కంప్లీట్ చేసి ఉంటారు. అయితే ఇక్కడ ఫస్ట్ టిప్ ఏంటమ్మా అంటే, ఇప్పటికే మీరు కొన్ని బుక్స్ అనేవి ఫాలో అవుతూ ఉండొచ్చు. ఓకే, రైట్. సో ఈ బుక్స్నే పూర్తిగా కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. ఓకే, చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళు ఒక బుక్స్ అనేది చదువుతున్నారు. ఈ వాట్సాప్ గ్రూపుల్లో అవ్వచ్చు, టెలిగ్రామ్ గ్రూపుల్లో అవ్వచ్చు, లేకుంటే ఏదైనా ఫ్రెండ్ అవ్వచ్చు, ఆ బుక్ కాదు ఈ బుక్ చాలా బాగుంటుందని చెప్పేసి చెప్పడం వల్ల ఒక బుక్ చదువుతూ మధ్యలో దాన్ని స్టాప్ చేసి వేరే బుక్కి వెళ్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఆ బుక్లో మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఈ సందర్భంలో ఏమవుతుందంటే తమ యొక్క ప్రిపరేషన్ అనేది వెనకబడే అవకాశం ఉంటుంది, ఒక ఫ్లో అనేది మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు చూసుకుంటే మీరు ముఖ్యంగా ఈ వాట్సాప్ గ్రూపుల్లో అవ్వచ్చు, టెలిగ్రామ్ గ్రూపుల్లో అవ్వచ్చు, కంటిన్యూగా డైలీ ఏదో ఒక కొత్త పీడిఎఫ్ పంపిస్తున్నారు. సో ఇది బాగుంటుంది, ఈ టాపిక్ బిట్స్ వస్తాయి, ఇట్లా మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసే అవకాశం ఎక్కువ ఉంటుంది. దయచేసి ఇట్లాంటి ట్రాప్లో పడద్దు. మీరు ప్రాపర్గా బుక్స్ are online class వెళ్తారు కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయండి, మళ్ళీ దాన్ని రివైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు మాటి మాటికి బుక్స్ అనేది మార్చే కొద్దీ అది మీ యొక్క ప్రిపరేషన్ పైన మీకు వచ్చే మార్క్స్ పైన ఇంపాక్ట్ చూపించే అవకాశం అయితే ఉంటుంది. అలా కాకుంటే ఈ బుక్ నిజంగా పనికిరాదు, ఎవరైతే కొత్తగా బుక్ చూపిస్తున్నారో అది మాత్రం పనికి వస్తుందని చెప్పేసి మీరు 100% నమ్మి అది మీ ఓన్ రిస్క్ అయితే తప్ప ఎట్టి పరిస్థితుల్లో మీరు చదువుతున్న బుక్ అయితే మార్చవద్దు. రైట్, సెకండ్ పాయింట్ అమ్మ. సెకండ్ విషయానికి వస్తే ఇక్కడ మీకు గమనించినట్లయితే ఈ బుక్స్ విషయం అవ్వచ్చు, ఆన్లైన్ క్లాస్ విషయం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా పీడిఎఫ్ విషయం అవ్వచ్చు, చదువుతున్నప్పుడు ఎనలైజింగ్తో పాటు ఎక్కడ మార్కు వచ్చే అవకాశం ఉంది ప్రతీది కూడా చదవాల్సిన అవసరం లేదు. వాస్తవానికి మీరు ఏవైతే ఒకసారి ప్రీవియస్ పేపర్స్ ఉంటాయో ఈ ప్రీవియస్ పేపర్స్ని ఒకసారి మీరు గమనించి ఏ ఏరియాలో మనకి బిట్టు అడిగే అవకాశం ఉంటుందని చెప్పేసి మీకు మీరే అనలైజ్ చేసుకుంటూ చదువుకుంటూ ముందుకెళ్తే తక్కువ టైంలోనే మీరు ఎక్కువ సిలబస్ కంప్లీట్ చేయవచ్చు. దీనికి మీకు కొన్ని ఎగ్జాంపుల్ చెప్పే ప్రయత్నం చేస్తాం. సపోజ్ మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ ఉంది. మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకి ప్రజెంట్ PSLV C59 దాకా అయితే అప్డేట్స్ వచ్చాయంట. చాలామంది ఏం చేస్తారంటే ఈ PSLV C1 నుంచి స్టార్ట్ చేసుకుని అక్కడి నుంచి ప్రతీది కూడా చదువుకుంటూ వస్తున్నారు. అవసరం లేదు. మనకి ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్ని చూస్తే ఖచ్చితంగా రీసెంట్ అనమాట. అక్కడి నుంచి 6 మంత్స్ లేకపోతే 1 ఇయర్ ముందు జరిగిన అంశాలపైన బేస్ అయి ఉంటుంది. అంటే మనకి ఈ PSLV C59, 58, 57, మహా 56 వీటిపైన కాన్సన్ట్రేట్ చేస్తే ఖచ్చితంగా ఒక మార్కు వచ్చే అవకాశం ఉంటుంది. బిట్టు కూడా దీని నుంచి వస్తుంది, మిగతావన్నీ అవసరం లేదనమాట. అదేవిధంగా డిఆర్డిఓలు అవ్వచ్చు, ఇతర మనకి కొన్ని కాన్సెప్ట్లో అవి అడిగే అవకాశం అయితే 100% ఉండదు, రైట్? సో అలా మీరు ఇలా ఏం చదవాలని చెప్పేసి ఎలిమినేట్ చేసుకునే ప్రయత్నం చేయాలి. మరో ఎగ్జాంపుల్ చెప్పే ప్రయత్నం చేస్తాను మీకు. రాజ్యాంగ సవరణలు అనే టాపిక్ అనేది, రాజ్యాంగ సవరణలు, మరి ఈ టాపిక్ మీకు తెలిసి ఉంటుంది ఇండియన్ పాలిటీలో. మరి దీంట్లో గమనించినట్లయితే ప్రజెంట్ 129వ రాజ్యాంగ సవరణ బిల్ అనేది జమిలీ ఎన్నికల పైన పెట్టే ప్రయత్నం చేశారు. ఓకే, రైట్. సో మనకి మొత్తం రాజ్యాంగ సవరణలు 106 ఉన్నాయి యాక్చువల్గా ఉన్నాయి యాజ్ ఆఫ్ now. ఈ 106లో 106 కూడా మనకి ఇంపార్టెంట్ కాదు. సో దాంట్లో స్పెసిఫిక్గా ఒక 30 మాత్రమే ఇంపార్టెంట్. ఈ 30 మాత్రమే రిపీట్ అవుతూ వస్తున్నాయి. సో రిపీట్ అవుతున్న చూసుకుంటూ ఇంకా మనకి యాక్చువల్ అంటే వాస్తవానికి ఓవరాల్ చూసుకుంటే ఒక 30 to 40 మాత్రం ఇంపార్టెంట్, మిగతావన్నీ చిన్న చిన్నవి దానికి ఎక్స్టెండ్ చేసి వచ్చేవి. ఓకే, ఆ వాటి ఇంతవరకు బిట్స్ అడగలేదు, అడగకపోవచ్చు కూడా. సో దాన్ని కూడా ఒకసారి మీరు ఫైండ్ అవుట్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ రాజ్యాంగ సవరణ విషయంలో రీసెంట్ అప్డేట్స్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, సో అంటే మొత్తాన్ని కూడా మనం చదవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉండదనే విషయం గమనించండి. మరొక విషయం చూడండి, మీరు ఇక్కడ కరెంట్ అఫైర్స్ అనే టాపిక్ అనేది చదువుతున్నప్పుడు మీరు చాలామంది ఏం చేస్తారంటే మళ్ళీ కరెంట్ అఫైర్స్ మొత్తం చదువుతున్నారండి. No need to read all the current affairs. మీకు కావాల్సింది ఏంటంటే current polity, current economy, current science and technology, current environment, ఇవి మాత్రం చాలు. అంటే ఆ కరెంట్ అఫైర్స్ అనేది పర్టికులర్గా ఈ ఏరియాని టచ్ చేస్తున్నాయా లేదనే విషయం గమనిస్తే చాలు. అంతేగాని ప్రతి నేషనల్ ఇష్యూస్, ఇంటర్నేషనల్ ఇష్యూస్ ప్రతిదీ కూడా మీకు ఇక్కడ అవసరం లేదు. ఎందుకంటే మీకు పేపర్ 1 మరియు పేపర్ 2లో ఇచ్చింది 4 సబ్జెక్టులు: polity, AP history, economy, science and technology. దీనికి సంబంధించి ఏవైనా కరెంట్ అప్డేట్స్ వస్తే వాటిపై కాన్సన్ట్రేట్ చేయండి. అంతేగాని ప్రతి చిన్నది కూడా మీకు ఇక్కడ అవసరమైతే లేదు. ఆ విషయం గమనించండి. అండ్ మరొక చిన్న విషయం ఏంటంటే ఇక్కడ బడ్జెట్ టు సర్వే కూడా ఉన్నాయి. ఓకే, బడ్జెట్ అండ్ సర్వే ఇవన్నీ ఎగ్జాంపుల్స్ అమ్మా, చూసుకోండి. తర్వాత చాలా ఉన్నాయి, నేను చెప్పమంటే సపరేట్గా ఒక డెడికేట్ వీడియో చేస్తాను. బడ్జెట్ సర్వే ఉన్నాయి. బడ్జెట్ కానీ సర్వే కానీ మనం బడ్జెట్ చూసినట్లయితే ఒక 30 పేజెస్ ఉంటుంది. సర్వే విషయానికి వస్తే ఇండియన్ చూసినట్లయితే దాదాపు ఒక 400 పైగా ఉంటుంది. ఏపీకి చూసినట్లయితే ఒక 300 పైగా పేజెస్ ఉంటుంది. ఇవన్నీ చదవడం ఇంపాసిబుల్, ఇవన్నీ మీకు అవసరం లేదు. కానీ ముఖ్యంగా సర్వే విషయంలోన రెండు విషయాలు గమనించండి. ఏపీ ఎకనామిక్ సర్వేకి ఒకలా చదవండి, ఇండియన్ ఎకనామిక్ సర్వే ఒకలా చదవండి. ఏపీ ఎకనామిక్ సర్వేలో కంప్లీట్గా మనకి సిలబస్లో ఉన్న దాన్ని రిలేట్ చేసి చదవండి. వాస్తవానికి ఏపీ ఎకనామిక్ సర్వేలో చూసినట్లయితే ఓకే, ఆ సర్వేలో మీకు మ్యాథ్స్ పార్ట్ అంతను ఏపీ ఎకానమీ బుక్ ఎలా ఉంటుందో దాన్ని బట్టే ఉంటుందన్నమాట. ఓకే, సో అంటే ఏపీ ఎకానమీ ఇచ్చిన సిలబస్ ఏదైతుందో ఆ సిలబస్ తగ్గట్టుగా దీంట్లో పారిశ్రామిక రంగం అడిగారా, దాంట్లో ఏమున్నాయా చూసుకుంటారు, వ్యవసాయ రంగం చూస్తారు, సేవా రంగం చూస్తారు, ఓకే, తర్వాత ప్రజా పంపిణీ వ్యవస్థ చూస్తారు, స్కీమ్స్ అనేవి ఎలకేషన్ చూస్తారు, ఎందుకని ఖర్చు పెట్టి చూస్తారు. ఓకే, అట్లా చూసుకుంటారు. ఏపీ ఎకానమీ పరంగా సర్వేని కొంచెం ఎక్కువ చదవండి. అదే ఇండియన్ ఎకానమీ విషయానికి వస్తే మీకు జాతీయ ఆదాయం టాపిక్లో అప్డేట్స్ వస్తాయి, ఆర్బీఐ టాపిక్లో అప్డేట్స్ వస్తాయి, ఓకే, అదేవిధంగా బ్యాంకింగ్ టాపిక్లో అప్డేట్స్ వస్తాయి. అదేవిధంగా చూసుకుంటే మీకు నీతి ఆయోగ్ టాపిక్లో అప్డేట్స్ వస్తాయి, రైట్. తర్వాత భారతదేశ ప్రస్తుత ఆర్థిక పరిస్థితి, వృద్ధి, అభివృద్ధి ఏదైతే ఉందో దానిపైన అప్డేట్స్ వస్తాయి. వ్యవసాయం, పారిశ్రామిక రంగం, సేవా రంగం వీటిపై అప్డేట్స్ వస్తాయి. వాటిని మాత్రం కాన్సన్ట్రేట్ చేయండి ఇండియన్ ఎకనామిక్ సర్వేలో, రైట్. అలా చూసుకోండి. కమింగ్ టు the budget విషయానికి వస్తే బడ్జెట్లో ప్రతి ఒక్క నెంబరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. దీంట్లో ప్రధానంగా ఉన్న స్కీమ్స్ అలొకేషన్స్ ఏంటి, స్కీమ్స్ ఏంటి, కొత్త స్కీమ్స్ ఏమైనా ఉన్నాయా, ఓకే, కొత్త స్కీమ్స్ ఏమైనా ఉన్నాయా, ఆ స్కీమ్స్ అనేవి ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు, రైట్. సో ఆ స్కీమ్ సంబంధించిన అర్హతలు ఏంటి, ఓకే, సో ఇట్లాంటి వాటిపై కాన్సన్ట్రేట్ చేయండి. ప్రధాన రంగాలకి వ్యవసాయ రంగం అవ్వచ్చు, పారిశ్రామిక రంగం అవ్వచ్చు, సేవా రంగం అవ్వచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, ఇట్లాంటి వాటికి ఎంత ఎంత కేటాయించారు అంతే గుర్తుపెట్టుకోండి. మిగతావేవి మనకి ఎక్కడ కూడా ఎగ్జామ్లు అడగట్లేదు. ఓకే, సో అయితే బడ్జెట్ విషయంలో బడ్జెట్ ఎంత, ద్రవ్యలోటు ఎంత, రెవెన్యూ లోటు ఎంత, ఓకే, రెవెన్యూ వ్యయం ఎంత, సో ఇవి మీరు ఒకసారి కాన్సన్ట్రేట్ చేయండి చాలమ్మా. అంటే మొత్తం pin to pin, pin to pin ప్రతి నెంబర్ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మరో విషయం ఏంటంటే మీకు సైన్స్ అండ్ టెక్నాలజీలో అవ్వచ్చు. ఓకే, సైన్స్ అండ్ టెక్నాలజీ చూసినట్లయితే ప్రధానంగా ఎక్కువ చూసుకుంటే నెంబర్ డేటా ఏదైతే ఉందో ఆ నెంబర్ డేటా అనేది ఎక్కువగా స్కిప్ చేయండి. ఓకే, నెంబర్ డేటా అనేది మీరు పాత ప్రీవియస్ పేపర్లో చూసినా సరే మీకు అవుట్ ఆఫ్ 150కి 2 నుంచి 5 బిట్స్ తప్ప కంప్లీట్గా నంబర్స్ పైన బిట్స్ అనేవి ఎక్కువ రావు. నెంబర్ డేటా అనేది మీరు చదివినా గుర్తుపెట్టుకోవడం కష్టము, ఒకవేళ ఎగ్జామ్లు వచ్చినా సరే దానికి ఆన్సర్ చేయడం కష్టము, మీరే కాదు అందరికి కష్టమే. సో ఈ నెంబర్ మీద వచ్చే ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అట్లాంటివి వాటిపైన ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయొద్దు, ఆ కాన్సెప్ట్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. రైట్, సో ఇది సెకండ్ టిప్ అమ్మ. దీనిపైన మరొక వీడియో ఖచ్చితంగా చేస్తాను మీరు అడిగితే. సో క్లియర్గా అసలు ఏ టాపిక్స్ మనం చదవాలని చెప్పేసి కూడా ఖచ్చితంగా వీడియో చేద్దాం. నెక్స్ట్ మూడవది టిప్ నెంబర్ 3 ఏంటమ్మా అంటే ప్రాక్టీస్. ప్రాక్టీస్. ఇక్కడ ప్రాక్టీస్ అంటే మోర్ ప్రాక్టీస్ ఉండాలండి. ఓకే, మోర్ ప్రాక్టీస్ ఏంటి, ఎలా ప్రాక్టీస్ చేయాలి? మీకున్న 4 సబ్జెక్ట్స్ ఉన్నాయి, 4 సబ్జెక్ట్స్ ఉన్నాయి, 4 సబ్జెక్ట్స్ కలిపి ఓవరాల్గా ఒక 69 టాపిక్స్ ఉన్నాయండి. అంటే ఆన్ అండ్ యావరేజ్గా చిన్న పెద్దవన్నీ కలిపి 69 టాపిక్స్ ఉన్నాయి. పెద్ద టాపిక్ అయితే, if topic is పెద్ద టాపిక్ అనుకోండి, ఆ టాపిక్ నుంచి అట్లీస్ట్ 300 to 400 bits practice చేసే విధంగా రెడీ అవ్వండి. If topic అనేది చిన్న టాపిక్ అనుకోండి, అట్లీస్ట్ ఆ టాపిక్ పైన 100 బిట్స్ అయినా సరే కంప్లీట్ చేసే విధంగా మీరు ప్రాక్టీస్ చేయాలి. అంతేగాని మీరు మార్కెట్లో ఒక 10 మోడల్ పేపర్స్ 500 ఇవే చూడండి వచ్చేస్తాయని చెప్పేసి అంటే ఎట్టి పరిస్థితుల్లో ఇది మీకు యూజ్ అవ్వవు. మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ప్రతి సబ్జెక్ట్లో, ప్రతి టాపిక్లో ప్రతి అంశం కూడా కవర్ అయ్యే విధంగా ఉందా, అలా ప్రాక్టీస్ చేసినప్పుడు ఎక్కడ మనం చేయగలుగుతున్నాం, ఎక్కడ చేయలేకపోతున్నాం, అది కూడా ఆ టెస్ట్ సిరీస్ అనేది మీరు పుస్తకాలను కొనుక్కోవచ్చు, లేకపోతే ఏమైనా ఆన్లైన్ టెస్ట్ సిరీస్ తీసుకోవచ్చు, మన దగ్గర కూడా ఉంది, బట్ ఇక్కడ ప్రమోషన్ గురించి అయితే కాదు చెప్పట్లేదు. రైట్, సో మీకు నచ్చిన ఒక టెస్ట్ సిరీస్ తీసుకుని దాంట్లో టాపిక్ వైజ్ టెస్ట్లు ఉండాలి, టాపిక్ వైజ్లో ఇంపార్టెంట్ టెస్ట్లు ఉండాలి, మోడల్ పేపర్స్ ఉండాలి, ప్రతి అంశం కూడా కరెంట్ అప్డేట్ చేసి ఉండాలి. అట్లాంటివి మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. రైట్. ఇంతవరకు చాలామంది ఇంకా సిలబస్ అవ్వలేదు కదా, ఏ జనవరి 1 నుంచి కానీ లేకపోతే జనవరి 15 తర్వాత నుంచి బిట్స్ ప్రాక్టీస్ చేద్దామనే ఒక మూడ్లో ఉన్నారు. అలా చేస్తే ఖచ్చితంగా మర్చిపోతారు. సో మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచే ప్రాక్టీస్ చేయాలి వాస్తవానికి. సో చివరిలో ప్రాక్టీస్ చేస్తే ఏమవుతుందంటే ఫస్ట్ రోజు అది మర్చిపోతారు. ఏ రోజుకి ఆ రోజు ప్రాక్టీస్ చేస్తేనే చాలా ఇంపాక్ట్ మనపై ఉంటుందన్నమాట. రైట్. సో ఖచ్చితంగా ప్రాక్టీస్ విషయంలో ఒక ప్రాపర్ ప్లాన్తో వెళ్ళే ప్రయత్నం చేయండి. 4 సబ్జెక్ట్స్ని కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తూ వెళ్ళండి. ఎందుకంటే 4 సబ్జెక్ట్స్ కూడాను ఈక్వల్గా మార్క్స్ 75, 75, 75, 75, ఓకే, 475 కాబట్టి ఈ 4 సబ్జెక్ట్స్ కూడాను ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తూ చదివే ప్రయత్నం చేయండి. ఓకే, దీంట్లో ఎట్లాంటి కన్ఫ్యూజన్ అయితే వద్దు. రైట్. ఇక్కడ మరొక విషయం ఏంటమ్మా అంటే నాలుగో అంశము, నాలుగో టిప్ విషయానికి వస్తే పోటీని అంచనా వేయాలమ్మా. ఓకే, ఈ గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్లో మీరు క్వాలిఫై అయ్యి ఉద్యోగం సాధించాలంటే ఖచ్చితంగా పోటీని అంచనా వేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే ఇంతవరకు మీరు సిలబస్ కంప్లీట్ చేయాల ఉద్దేశంతో ముందుకెళ్ళారు కదా, ఇక్కడి నుంచి మీరు ఖచ్చితంగా పోటీని అంచనా వేయాలి. అంటే ప్రజెంట్ మనకి ఒక పోస్ట్కి 100 మంది చొప్పున ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్కి అయితే పోటీ పడుతున్నారు. అంటే ఒక పర్సన్కి ఉద్యోగం వస్తే 99 మంది ఆగిపోబోతున్నారు. మరి ఈ ఒక్క పర్సన్లో మీరు ఉండాలంటే మిగతా వారికన్నా బెటర్గా చదివి ఉండాలి, బెటర్గా పర్ఫామ్ చేసి ఉండాలి. దానికోసం ఏంటమ్మా అంటే మీరు చదివేటప్పుడే మీ యొక్క ప్రిపరేషన్ అనేది ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రీవియస్ పేపర్స్ని బేస్ చేసుకొని మన జరిగిన గ్రూప్ 2 తెలంగాణ పేపర్ చూసినా సరే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఏ ఒక్క పుస్తకం నుంచి కూడాను డైరెక్ట్ బిట్స్ అనేవి వచ్చే అవకాశం కనిపించట్లేదు. మీకు పర్టికులర్గా కాన్సెప్ట్ ఓరియంటెడ్ బిట్స్ ఎక్కువ వస్తున్నాయి. ఒక కాన్సెప్ట్ అనేది నేర్చుకున్న తర్వాత ఆ కాన్సెప్ట్ రిలేటెడ్గా ప్రతి అంశం కూడా మీకు అవగాహన ఉంటే తప్ప ఆ ప్రశ్నకు ఆన్సర్ చేయడం కష్టము. సో ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటమ్మా అంటే ఇక్కడ మీరు ఏవైతే బుక్స్ ఉన్నాయో ఆ బుక్స్లో, I mean సిలబస్లో ఇచ్చిన టాపిక్స్లో గతం నుంచి నేటి వరకు ఏ ఏ టాపిక్స్కి ఎక్కువ వెయిటేజ్ ఇస్తూ వస్తున్నారు. సపోజ్ మనకి ఏపీఎస్టీ విషయానికి వస్తే శాతవాహన టాపిక్ అనేది ఎక్కువ బిట్స్ కవర్ అయ్యే టాపిక్. సెకండ్ తూర్పు చాళుక్యులు, థర్డ్ విజయనగర సామ్రాజ్యము. అన్నిటికన్నా ఎక్కువ ఏంటమ్మా అంటే ఆంధ్రాలో జాతీయ ఉద్యమము. అంటే ఎక్కువ బిట్స్ కవర్ చేసే టాపిక్ జాతీయ ఉద్యమం టాపిక్. అంటే ఆంధ్రాలో జాతీయ ఉద్యమం టాపిక్ అనేది ఎక్కువ బిట్స్ కవర్ చేస్తుంది. తర్వాత మనకి శాతవాహన టాపిక్, తర్వాత విజయనగర సామ్రాజ్యం, తర్వాత తూర్పు చాళుక్యులు. అంటే ఇలా ఏ టాపిక్ పైన ఆ సబ్జెక్ట్లో ఎక్కువ బిట్స్ అనేవి కవర్ అవుతూ వస్తుందని చెప్పేసి కాన్సన్ట్రేట్ చేయాలి. ఇది ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అవుతూ వస్తుంది. మరొక సబ్జెక్ట్ చూసుకుంటే సపోజ్ ఇండియన్ పాలిటీ విషయానికి వచ్చినా సరే, ఇండియన్ పాలిటీలో మెయిన్గా చూసుకుంటే మీరు ఎప్పుడైనా చూడండి ఫండమెంటల్ రైట్స్ పైన ఎక్కువ బిట్స్ కవర్ అవుతాయి. ఓకే, అదేవిధంగా చూసుకుంటే మనకి 73, 74 రాజ్యాంగ సవరణ చట్టము ఏదైతే ఉందో, అంటే స్థానిక సంస్థల పైన ఎక్కువగా మనకి బిట్స్ వస్తున్నాయి. అదేవిధంగా రాష్ట్రపతి మరియు పార్లమెంట్ సంబంధించి ఎక్కువ బిట్స్ అనేవి కవర్ అవుతున్నాయి. బేసిక్గా మనం చూసుకుంటే ఏ పేపర్ చూసినా సరే ఎక్కువగా 73, 74 రాజ్యాంగ సవరణ నుంచి హైయెస్ట్ బిట్స్ వస్తుంటాయండి. ఓకే, అంటే స్థానిక పరిపాలన, మున్సిపాలిటీస్, గ్రామ పంచాయతీలు, సో ఆయా పరిపాలన గురించి దాని రిలేటెడ్గా, అడ్మినిస్ట్రేటివ్ రిలేటెడ్గా ఎక్కువ బిట్స్ మనకు వస్తుంటాయి. నెక్స్ట్ మనకి ఎక్కువగా కవర్ అయ్యేది ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ డ్యూటీస్, ఆదేశ సూత్రాలు, వాటి నుంచి ఎక్కువ బిట్స్ కవర్ అవుతుంటాయి. అదేవిధంగా పార్లమెంట్ టాపిక్ నుంచి కూడా దాని రిలేటెడ్గా ఎక్కువ బిట్స్ అనేవి మనకి ఎక్కువ వస్తుంటాయి. అదేవిధంగా రాష్ట్రపతి రిలేటెడ్గా కూడా మనకి ఎక్కువ బిట్స్ వస్తుంటాయి అన్నమాట. అంటే ఏ టాపిక్ అనేది ఎక్కువగా మనకి చదవాల్సి ఉంటుంది, ఏ టాపిక్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చెప్పేసి కూడా ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. సేమ్ వే మనకి ఎకానమీ అవ్వచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ అవ్వచ్చు. ఇక్కడ సైన్స్ అండ్ టెక్నాలజీ విషయానికి వస్తే చాలామందికి ఉన్న పెద్ద సమస్య ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అనేది ఫస్ట్ టైం వాళ్ళు రాస్తున్న టాపిక్. సో సరైన పుస్తకాలు ఖచ్చితంగా లేవు. మీరు గతంలో ఇండియన్ సొసైటీకి ఏ విధంగా ఫేస్ చేశారో సేమ్ అదే విధంగా మీరు మళ్ళీ ఫేస్ చేయబోతున్నారు. మీరు చదివిన ఏ బుక్ నుంచి కూడాను 100కి 100% కానీ, 90% కానీ, 60% కానీ, 70% కానీ వచ్చే అవకాశం లేదు. ఒక బుక్లో 50% వచ్చిందంటే అది చాలా మంచి పుస్తకం అని చెప్పేసి మనం నమ్మచ్చు. ఓకే, 100% ఏ పుస్తకం, ఎందుకంటే ఈవెన్ ఇప్పుడు వచ్చిన పబ్లిషర్స్ కూడా కొత్త పబ్లిషర్స్. ఇంతవరకు గ్రూప్ 2లో ఏ విధంగా పేపర్ ఇస్తారని చెప్పి కూడా చాలామందికి అవగాహన అయితే ఖచ్చితంగా లేదండి. ఇలా ఉంటుంది సిలబస్ ప్రకారము ఆ డేటాను తీసుకొచ్చి బుక్స్ అనేవి ప్రజెంట్ అయితే మార్కెట్లో ఉన్నాయి. అన్నీ అని చెప్పట్లేదు, సో నేను చూసిన కొన్ని అనమాట. రైట్, అది మరి మీరు ఏ బుక్ ఫాలో అవుతున్నా తెలియదు కాబట్టి ఆ విధంగా చెప్తున్నాను. అంటే మీరు సిలబస్ ప్రకారము వెళ్ళినప్పటికీ, సపోజ్ మీరు సిలబస్ ప్రకారం 100% ఈ బుక్స్ అయితే అన్ని మార్క్స్ వస్తాయంటే అది కూడా impossible. Science and technology current updates కలుపుకొని విత్ అప్లికేషన్స్ కలుపుకొని ప్రతి ఒక్క సైన్స్ అండ్ టెక్నాలజీ టాపిక్లో మీరు గత గ్రూప్ 1 పేపర్ చూసినా సరే, గ్రూప్ 1 ప్రిలిమ్స్ పేపర్ చూసినా సరే, concept oriented and mean application ఓరియంటెడ్గా bits వచ్చాయి. సో మీరు కూడా అదే విధంగా మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించాలి. ఇక్కడ పోటీ అంచనా వేసినప్పుడు అంటే మనకి మిగతా వారికన్నా బెటర్గా ఉన్నామని తెలుసుకోవడానికి ఎక్కువ మంది పార్టిసిపేట్ చేసే దగ్గర మీరు మీ యొక్క పర్ఫార్మెన్స్ అనేది ఎలా ఉందని చెప్పేసి చూసుకునే ప్రయత్నం చేయండి. మీ చుట్టూ ఒక 10 మంది ఉంటే ఆ 10 మంది కన్నా బెటర్గా ఉండే ప్రయత్నం చేయండి. లేకపోతే ఏదైనా ఆన్లైన్ ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు అక్కడ మిగతా వారితో పోటీ పడి ఎక్కువ మార్క్స్ తెచ్చుకుందాం ప్రయత్నం చేయండి. ఎట్లా చేసినప్పుడు అక్కడ మిగతా వాళ్ళని బ్యాక్ని పంపించి మీరు ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. పర్టికులర్ టాపిక్ పైన పూర్తి అవగాహన అయితే మీకు ఖచ్చితంగా ఉంటుంది. రైట్, సో అదేవిధంగా చూసుకుంటే నెక్స్ట్ ఫిఫ్త్ టిప్, యూట్యూబ్లో మీరు నంబర్ ఆఫ్ వీడియోస్ చూస్తుంటారు. ముఖ్యంగా ఇన్ఫర్మేషన్ వీడియోస్కి దూరంగా ఉండండి. ఈ 60 డేస్ అయినా సరే మీరు ఒక వీడియో చూస్తే ఆ వీడియో నుంచి అట్లీస్ట్ ఒక మార్కు వచ్చే అవకాశం ఉంది అనిపించే వాటిపైన కాన్సన్ట్రేట్ చేయండి తప్ప అనవసరంగా ఇప్పుడు 60 డేస్ ప్లాన్ నేను చెప్పాను, మరి 10 రోజులు పోతే 50 డేస్ ప్లాన్ వస్తుంది, మరి 4 రోజులు పోతే 30 డేస్ ప్లాన్ వస్తుంది. సో గమనించినట్లయితే నేను లాస్ట్ టైము 90 డేస్ ప్లాన్ చెప్పినప్పుడే ఒకటే చెప్పానమ్మా మీకు, ప్లాన్ అనేది మీరు చేసుకోవాల్సింది. మీ ఎవరికి నచ్చినట్లుగా డేస్ మారే కొద్దీ ప్లాన్ అనేది మార్చకూడదు. మీరు ఒకసారి 90 డేస్ ప్లాన్ వేస్తే ఆ 90 డేస్ డే 1 నుంచి డే 90కి అలానే కంటిన్యూ అవ్వాలి. నాకు చూసే వీడియో ఈ లోపల మరొక పర్సన్ 90 డేస్ ప్లాన్ చెప్పారు, మళ్ళీ షిఫ్ట్ అయిపోవడం. 70 డేస్ ప్లాన్ చెప్పారు, మళ్ళీ షిఫ్ట్ అయిపోవడం.
60 రోజులు ప్లాన్ చెప్పారు, మళ్ళీ షిఫ్ట్ అయిపోవడం. అంటే ఇలా మీరు షిఫ్ట్ అయితే ఇబ్బంది పడతారు, బ్రేకింగ్, షేకింగ్, షాకింగ్ న్యూస్కి ఇబ్బంది పడతారు. అంటే ఇన్ఫర్మేషన్ అంటే మీకు సబ్జెక్ట్ కాకుండా ఇన్ఫర్మేషన్ వీడియోస్కి, ప్రిపరేషన్ వీడియోస్కి దయచేసి మీరు దూరంగా ఉండండి. అయితే మీరు అడగచ్చు, సార్ మీరు చెప్పిందంటే నేను ఇక్కడ ప్రిపరేషన్ వీడియోస్ చెప్పట్లేదు, ప్రిపరేషన్ ప్లాన్ కాదు ఇది, జాగ్రత్త తీసుకుని చెప్తున్నాను. మీకు గతంలో కూడా చెప్పాను, మీకు 90 డేస్ ప్లాన్ ఇచ్చిన తర్వాత మరొకసారి మీకు ఎట్లాంటి ప్రిపరేషన్ ప్లాన్ ఇవ్వడం, ఇవి మీకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. దీన్ని ఫాలో అయితే ఖచ్చితంగా దీని యొక్క ఇంపాక్ట్ అనేది మీ యొక్క ఎగ్జామ్లో వచ్చే మార్క్స్ పై ఉంటుంది. రైట్. సో మీరు ముఖ్యంగా ఏంటంటే ఇన్ఫర్మేషన్ వీడియోస్కి దగ్గర ఉండండి, సోషల్ మీడియా ముఖ్యంగా ఈ వాట్సాప్ గ్రూపులు, టెలిగ్రామ్ గ్రూపులు దూరంగా ఉండండి. సో ఇంకా చివరి విషయం ఏంటమ్మా అంటే ఈ వాట్సాప్లో అవ్వచ్చు, టెలిగ్రామ్లో అవ్వచ్చు, ఎప్పటివో పీడిఎఫ్ షేర్ చేయడంతో పాటు రోజు కొన్ని బిట్స్ పెట్టి మీరు ఆ బిట్స్ని కాన్సన్ట్రేట్ చేస్తూ మీరు చదవకుండా వాటిపైన డే అంతా స్పెండ్ చేస్తే దానివల్ల కూడా ఇంపాక్ట్ ఉంటుంది. ఒకవేళ వాట్సాప్లో ఒక ఎక్స్ అనే పర్సన్ డైలీ బిట్స్ పెడితే మీరు రోజులో ఒక 1 hour half an hour time పెట్టుకోండి. ఆ 1 అవర్లో హాఫ్ అన్ అవర్ మాత్రమే వాటిపైన చూడండి. సో అది మీకు యూజ్ అయ్యేలా ఉంటే దానిపైన ప్రాక్టీస్ చేయండి, డౌట్లు అడగండి, డిస్కస్ చేయండి. అంతేగాని మార్నింగ్ 6 o'clock start చేస్తే నైట్ 12 వరకు కంటిన్యూస్గా ఈ వాట్సాప్లో ఇచ్చే బిట్స్ పైన కాన్సన్ట్రేట్ చేస్తూ డిస్కస్ చేయడం వల్ల యూజ్ లేదు. ఎందుకంటే సబ్జెక్ట్ నేర్చుకుని బిట్స్ ప్రాక్టీస్ చేయాలి, సబ్జెక్ట్ లేకుండా ప్రాక్టీస్ చేస్తే దాని ఇంపాక్ట్ కూడా మీ పైన పడుతుంది. Okay right. So I hope ఖచ్చితంగా మీకు నేను చెప్పి ఏవైతే ఈ టిప్స్ ఉన్నాయో 100% ఉపయోగపడతాయి. మీరు ఆచరించి చూసే ప్రయత్నం చేయండి. సో ఎక్కడ కూడా మీరు మీ యొక్క ప్రిపరేషన్ విషయంలో బ్యాక్ స్టెప్ వేయొద్దు. తక్కువ టైం ఉంది, ఇప్పటి నుంచైనా సరే మీకు ప్రాపర్ ప్లాన్తో వెళ్తే మంచి మార్క్స్తో మిమ్మల్ని మీరు గ్రూప్ 2 ఉద్యోగులుగా మార్చుకోగలరు. రైట్. సో ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే నా నంబర్కి కాల్ చేసిన నంబర్ 9704670893. Thank you so much.